హెచ్చు తగ్గులతో కూడినటువంటి ఒక నెలగా దీన్ని మనం చెప్పచ్చు. గ్రహ సంచారంలో సూర్య భగవానుడు మొదటి భాగంలో సింహంలోను, పదిహేడు తర్వాత కన్యలోను కూర్చున్నారు. దీనివల్ల సంబంధాలు, వివాహం, భాగస్వామ్య వ్యవహారాల మీద కూర్చున్నారు. బుధుడు కన్యలో బలంగా కూర్చున్నారు. భాగస్వామి వ్యాపారాలు, ఒప్పందాల మీద కూర్చున్నారు. శుక్రుడు సింహంలో ఆరోగ్యం మీద, ఉద్యోగ వాతావరణం మీద కూర్చున్నారు. కుజుడు కర్కాటకంలో సింహ సురాత్మ మీద కూర్చున్నారు. గురుడు మిథునంలో కుటుంబ సౌఖ్యం, ఆస్తి లాభాల మీద కూర్చున్నారు. శని వక్రీకరించి కుంభంలో మానసిక ఒత్తిడిని, ఆధ్యాత్మికతను పెంచుతున్నారు. రాహుకేతు మీనం కన్యలో సంబంధాల మార్పుల మీద కూర్చున్నారు. అందులో మీకు ఏడున్నర శని, ఏళ్నాడు శని నడుస్తుంది. ఉచ్చ స్థితిలో ఉంది. కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి రాశి అని కూడా చెప్పచ్చు. IT, non IT ఉద్యోగస్తులకి ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు రాకుండా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉంటారు. ఉద్యోగంలో ఉన్నవారు ఉద్యోగం పోగొట్టుకుని మళ్ళీ ప్రయత్నంలో ఉంటారు. లేదా ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్నవారు పోగొట్టుకునే అవకాశాలు కూడా చాలా కనబడుతున్నాయి.